హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు చదువుకున్నారు. You are Brave. అంటే ఎన్నో చూస్తున్నారు కదా సొసైటీలో. ప్రపంచం మొత్తం తిరిగొస్తున్నారు కాబట్టి you are bearing, you fighting.
హ్మ్.
Friends లాంటి వాళ్ళేంటంటే ఎదిరించే శక్తి లేక వాళ్ళ జీవితాలను ముగించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా ఇంపాక్ట్ మీద అయితే మనం వర్క్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
అవును.
So, at the same time డైరెక్ట్‌గా అంటే not only social media, because of your drag, because of your gender non conforming, because of your bisexual, your sexuality, మీకు భయంకరంగా బాధించిన సన్నివేశాలేమన్నా ఉన్నాయా?
డెఫినిట్‌గా ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడేంటంటే బేసిక్‌గా డ్రాగ్ చేస్తున్న కొద్దీ కొంతమందికి అది అర్థం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఒక క్వేర్ కమ్యూనిటీలో ఒక మెంబరే అనుకోండి.
హ్మ్.
ఆ మెంబర్ వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు నేర్చుకుంటున్నారు, వాళ్ళు నడుచుకుంటున్నారు, వాళ్ళు పని చేసుకుంటున్నారు.
హ్మ్.
సో, అది చేసుకుంటున్నప్పుడు ఏంటంటే బేసిక్‌గా ఎక్కడైనా ఇంకా గుర్తొస్తున్నది. ఒక ఒక క్లబ్‌కెళ్ళాననమాట ఫస్ట్ టైమ్ హైదరాబాద్‌లోని.
హ్మ్. హ్మ్.
ఆ క్లబ్‌లోని ఒక సెక్యూరిటీ గార్డ్స్ లేరు. అంటే బౌన్సర్స్ లేరు.
హ్మ్.
ఫస్ట్ టైమ్ నేను అక్కడ పెర్ఫార్మ్ చేయాలి.
Okay.
This the very first night life event happening in Hyderabad. It's a very big day for me.
Yes.
So, అక్కడ నేను డిస్క్రిమినేషన్ ఫేస్ చేశాను.
How?
అక్కడ నాకు బుకింగ్స్ రాకుండా, అక్కడ నేను ఈవెంట్లు చేయకుండా, అదే మనకి ఇంకా మిగతా స్పేస్‌లో కూడాను మనకి ఇప్పుడు మిగతా అంటే క్లబ్స్‌లో కూడాను యూజువల్‌గా నాకు ఎంట్రీ ఇవ్వకుండా.
ఆ! హ్మ్. హ్మ్.
సో, నేను అక్కడ పెర్ఫార్మ్ చేసేవాడిని. నాకు ఎంట్రీ నేను లోపలికెళ్ళడానికి కూడా నాకు స్పేస్ ఇవ్వకుండా.
ఎందుకలా?
Just because I am a drag queen.
Oh my God!
అది కాకుండా మనకి చాలా సార్లు ఇది అంటే చాలా కనబడుతూ ఉంటుంది.
This is ridiculous.
ఏంటంటే because you are a drag queen, నువ్వు క్లాసికల్ డాన్సర్‌వి కాదు. నీకు ఈ ఆపర్చునిటీ ఇవ్వకూడదు.
హ్మ్.
ఒక డాన్స్ ఫెస్టివల్ అవుతున్నది.
హ్మ్.
చాలా పెద్ద డాన్స్ ఫెస్టివల్.
హ్మ్.
దాంట్లో చాలా వర్గాల వాళ్ళు వచ్చి డాన్స్ చేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద అంటే క్లాసికల్ డాన్స్ చేస్తున్నారు. లేకపోతే నార్మల్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు.
హ్మ్.
నేను తెలిసినా గాని కూడా నాకు ఆ ప్లేస్ ఇవ్వలేదు. నాకు అక్కడ పర్ఫార్మ్ చేయడానికి ఆపర్చునిటీ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి సిట్యుయేషన్స్ చాలా అంటే చాలా ఎదుర్కొన్నాను.
Because of your drag.
Because of my drag. నేను డ్రాగ్ చేస్తున్నాను కాబట్టి, నేను డ్రాగ్ చేస్తే అక్కడ ఆ స్టేజ్ స్థాయి ఏం కిందకి పడిపోతుందో అని ఆలోచించుకుంటూ చేస్తారు.
Oh!
So, I think these are the very pain things which I have kind of gone through.
Of course. హ్మ్.
ఆ డిస్క్రిమినేషన్ అనేది అక్కడ చాలా అంటే మొహానికి చాటి చెప్పినట్టు ఉంటున్నది.
హ్మ్.
In those kind of spaces. ఇంకొకటి I think I'm learning. So, eventually ఒకసారి రెండు సార్లు డిస్క్రిమినేషన్ చేస్తే మనం కొంచెం థిక్ స్కిన్ అవుతాం అనమాట. సో, నాకేంటంటే నాకు ఎప్పుడైతే అర్థమైందో this is something which is happening, I'm also learning.
హ్మ్.
I'm not going to that places.
హ్మ్.
I'm trying to become a better person. నేను నా సొంతంగా నా మీద నేను వర్క్ చేసుకుంటున్నా. నా మీద ఎప్పుడైతే నేను వర్క్ చేసుకుంటున్నా నాకు క్లారిటీ వస్తున్నది. ఓహో! ఈ ప్లేస్ మంచిది కాదు, ఇంకో ప్లేస్కి వెళ్ళొచ్చు.
హ్మ్.
లేకపోతే ఈ వ్యక్తులు మంచి వాళ్ళు కాదు, ఆ వ్యక్తుల మీద ట్రస్ట్ పెట్టుకోకూడదు, మనం ముందుకెళ్ళాలి.
హ్మ్.
సో, ఆ ఆలోచనలన్నీ అలాగ వస్తున్నాయి అనమాట.
హ్మ్.
As and when we self analyze, దానివల్ల ఇప్పుడు I can still move forward.
Because of your drag, so you losing. అంటే సొసైటీలో మనం చాలా మంది చెప్తా ఉంటారు. ఆపర్చునిటీస్ ఇవ్వండి, కష్టపడి పని చేయండి, కష్టపడి చేయండి. Because of your identity you losing opportunities. ఇది చాలా బాధాకరమైన విషయమే. అట్ the same time మీరు ఇండస్ట్రీకొచ్చారు. రైటర్‌గా, ఆర్టిస్ట్‌గా కూడా చేస్తున్నారు. Because of your drag you missed any characters, I mean opportunities in film?
చాలా సార్లండి. సో, I think నేను యూజువల్‌గా నాకు ట్రాన్స్ క్యారెక్టర్‌లు ఇస్తారు.
హ్మ్.
ట్రాన్స్ క్యారెక్టర్‌లు అన్నాను స్పెసిఫిక్‌గా ఏంటంటే వాళ్ళ ట్రాన్స్ క్యారెక్టర్‌లు ఒకేలా ఉంటాయి.
హ్మ్.
ఓ స్ట్రీట్ మీద ఎళ్లి చప్పట్లు కొట్టాలి.
యెస్.
లేకపోతే కిడ్నాప్‌లు చేయాలి. సో, అలాంటి ట్రాన్స్ క్యారెక్టర్‌లు ఇస్తే నేను ముందే చెప్పేస్తాను నాకు ఇది నచ్చదు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే ఇప్పుడు బైసెక్షువల్స్ అనేది ఒక ప్రివిలేజ్ అనమాట.
హ్మ్.
బైసెక్షువల్ మనకి ఎల్‌జీబీటీలో బైసెక్షువల్స్‌కి కొంచెం ఎక్కువ ప్రివిలేజ్ ఉంది. వాళ్ళు ఎందుకంటే అమ్మాయిలతోని they can attract, అబ్బాయిలతోని.
హ్మ్. yeah!
వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు. సో, ఆ చాయిస్ ఉంది కాబట్టి.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఆ చాయిస్ లేదు.
యాహ్! లేదు.
సో, ఒక ప్రివిలేజ్ అయితే ఉంది.
ఉంది.
అంటే ఒక పెద్ద పీట అయితే ఉంది.
యాహ్!
దానివల్ల.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక అమ్మాయిని గాని, అబ్బాయిని గాని ఇష్టపడ్డాను. నేను I'm married to a woman.
హ్మ్.
So, అదొక్కసారి ఏంటంటే ఈ మన ఎల్‌జీబీటీ సముదాయం వాళ్ళకి నచ్చదు.
హ్మ్.
ఓహో! తినేమోని డ్రాగ్ చేస్తాడు, నాన్ బైనరీ అంటాడు, అమ్మాయితో వెళ్లి పెళ్లి చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకేంటంటే ఈ అమ్మాయితో పెళ్లి చేసుకోవడం అంటే స్ట్రెయిట్ కమ్యూనిటీలో కలిసిపోవడం అనమాట.
హ్మ్.
సో, నేను ఏ రకం నుంచి పైనుంచి కింద వరకు స్ట్రెయిట్ అనిపిస్తానో నాకు తెలీదు.
హ్మ్.
దానివల్ల చాలా ఆపర్చునిటీస్ మిస్ అయిపోయాయి. నేను ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకున్నానో నాకు ఒక ఫ్యామిలీ ఉంది అంటే నువ్వు ఈ వర్గం వాడివి కాదు.
ఆ! మిమ్మల్ని చూడగానే. హ్మ్. హుహు.
So, you are not queer person in front of the eyes.
Oh!
So, నువ్వు డ్రాగ్ చేయకూడదు. నాకు బేసిక్‌గా చాలా మంది వచ్చి నువ్వు డ్రాగ్ చేయకూడదు అన్నారు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు డ్రాగ్ చేయకు, నువ్వు స్ట్రెయిట్ పర్సన్ అయ్యి ఉండి మా వర్గాలకు వచ్చి ఇలాంటి పర్ఫార్మెన్స్‌లు కూడా చేస్తున్నావు, మా వర్గాలకి ఇంకా ప్రాబ్లమ్ అవుతుంది. సో, అలాగని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చాలా సార్లు ఒక ఈవెంట్‌లో నన్ను పెట్టేసి మళ్ళీ ఓహో! ఇతను బైసెక్షువల్, ఇతనికి అంత అవసరం లేదు అని చెప్పేసి తీసేసి ఇంకొక ట్రాన్స్ పర్సన్‌ని పెట్టడం. సో, ఈ డిస్క్రిమినేషన్ చాలా అవుతున్నాయి అన్నమాట.
హ్మ్. Within the community, without the community.
Within the community and outside the community.
Outside the community.
So, నేను రెండు వైపుల నుంచి I'm taking the hit.
Oh! It's very bad.
Yeah!
Of course me talent ఉంది. మీ కష్టము ఖచ్చితంగా ఈ ఎంత డిస్క్రిమినేషన్ అయినా, ఎంత కిందకి లాగాలని చూసినా ఖచ్చితంగా ఒక బాల్ గోడకేస్తే బలంగా వచ్చి తగిలినట్టుగా మీరు అంతే పైకెళ్తున్నారు. I am seeing your success, of course. At the same time మీరు బైసెక్సువల్ అన్నప్పుడు మీరు డ్రాగ్‌గా వెళ్ళినప్పుడు మీకు ట్రాన్స్ క్యారెక్టర్స్ ఇచ్చినా ఇస్తున్నారు.
Thank you.
మేల్ క్యారెక్టర్స్ ఇవ్వటానికి ఎవరైనా ఇష్టపడుతున్నారా? If you are okay, they will give.
నేను మేల్ క్యారెక్టర్స్ చేయడానికి నాకు చాలా interest.
Okay.
So, yeah!
They are not giving.
They not giving.
Yeah!
Male క్యారెక్టర్స్‌లో ఏంటంటే ఇప్పుడు మనం as an actor we can do any kind of a character అని అంటారు.
Yes. Yes. Of course.
కానీ నేను మేల్‌గా నార్మల్‌గా ఉంటాను కదా! నేను మేల్‌గానే ఎందుకు స్క్రీన్‌లో ఉండాలి? అదొక క్వెషన్ నాకుంది.
అవును.
సో, మేల్ క్యారెక్టర్స్ అయినాను కొంచెం సింపథెటిక్, నాన్ మాచో. ఇప్పుడు నాకు 'అర్జున్ రెడ్డి' లాంటి క్యారెక్టర్స్ నేను చేయలేను for sure.
అవును.
<laughs> Because I'm not like that.
Yes.
At least కొంచెం అంటే మనకి అణిగుండే మేల్ క్యారెక్టర్లు కానీ, కొంచెం అర్థమయ్యే కొంచెం సెన్సిబుల్ మేల్ క్యారెక్టర్స్ ఉంటే why not?
హ్మ్.
స్క్రిప్ట్ ఏదైనా అంటే మంచిది ఉంటే I would be more than happy to be a part. Queer subject ఉంటే ఇంకా మంచిది. So I think దాని హావభావాలు నాకు తెలుసు, ఆ కమ్యూనిటీ నాకు తెలుసు కాబట్టి
okay. హ్మ్.
ఇంకొంచెం మెరుగుదిద్దగలను అనమాట.
నాకు తెలుసు మీరు మంచి సింగరు, మంచి dancer, at the same time multi talented అని తెలుసు. మీ డాన్స్ చూసాను, సింగింగ్ చూసాను. ఇక్కడ డాన్స్ చేయడానికి ప్లాట్‌ఫార్మ్ లేకపోయినా గూడా మీ వీడియోస్ ప్లే చేస్తాం. అట్‌లీస్ట్ మా ఆడియన్స్ కోసం ఒక పాట ఏదన్నా మీకు నచ్చింది పాడాలి.
డెఫినెట్గా. డెఫినెట్గా. సో ఈ పాట బేసిక్గాను it's written by Goreti Venkanna.
Okay.
మనకి ఈ సమాజంలోని బేసిక్గా పావర్టీ ఏంటో దానికోసం ఈ పాట రాశారు.
హ్మ్.
సో దీన్ని నా స్టైల్లో నేను పాడుతున్నా.
హ్మ్. ఓకే.
సో పదాలు ఎటు అటు అవ్వచ్చు, but I think this song would be very good.
హ్మ్. Okay.
గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది. కలిగినోళ్ళ కాళ్ళ నీళ్ళ వరద మురిగి నీళ్ళురా, వాలీల నీళ్ళ పైపుతో వెయ్యమందుకుంటదో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
It's beautiful. It's beautiful.
Thank you.
And మీరు ఎక్కువగా ఈవెంట్స్‌లో పాడుతున్న song bye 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 I want to hear that song please. One line for me.
Definitely, definitely. So ఈ పాట నేను అంటే తెలిసిన జానపదాన్ని Bisexuals కోసం అని చెప్పి ఈ పాట రాశాను.
<chuckles> Okay. Oh!
మా తెలుగు క్వేర్ ఆడియన్స్కి చాలా నచ్చిన పాట.
Yeah! నాకు కూడా.
So <laughs> I will sing this song.
<laughs> హ్మ్.
Bye bye A bisexual Ravanamma, bye bye A bisexual Ravanamma, bisexuality boring కాదే రవణమ్మ, బైసెక్షువాలిటీ బోరింగ్ కాదే రవణమ్మ, ఇటు అబ్బాయి అటు అమ్మాయి, ఇటు అబ్బాయి అటు అమ్మాయి, ఇద్దరికి నువ్వు సైటే ఈ రవణమ్మ, ఇద్దరికి నువ్వు సైటే ఈ రవణమ్మ, ఇటు సిస్సు అటు ట్రాన్సు, ఇటు సిస్సు అటు ట్రాన్సు, ఇద్దరితోనూ డూవెట్ పాడే రవణమ్మ, ఇద్దరితోనూ డూవెట్ పాడే రవణమ్మ, ఓలే ఓలే గుంటారే గుంటడో, ఓలే ఓలే గుంటారే గుంటడో, ఓలే ఓలే గుంటా, ప్రైడ్ వాకి వెళ్దాము రాయే నాయంటో, ఓలే ఓలే గుంటారే గుంటడో, ఓలే ఓలే గుంటారే గుంటడో, ఓలే ఓలే గుంటా.
Superb!
Thank you.
Thank you so much.
Thank you.
నేను అడగగానే నా కోసం 2 పాటలు పాడారు. సో, ఇంకా ఫైనల్‌గా మనం క్లోజ్ చేద్దాం. మీరు సొసైటీకి కానీ, మన సముదాయాలకి కానీ ఎనీథింగ్ టు సే, ఏదైనా మెసేజ్ కానీ, ఎన్ని చేంజెస్ కానీ, మార్పులు రావాలని కోరుకుంటున్నారా? ఇలాంటి చేంజెస్ కావాలి అని కోరుకుంటుంటే అది మెసేజ్ ఇవ్వగలరా?
డెఫినెట్‌గా అండి. ఒక మార్పు ఏంటంటే లివ్ అండ్ let live.
హ్మ్.
మీరు బతకండి, సమాజాన్ని బతకనివ్వండి.
హ్మ్. హ్మ్.
It's a very simple thing to ask.
Yes.
కానీ ఏంటంటే మనకి చాలా సార్లు పక్కింట్లో ఏం జరుగుతుందో చాలా ఆతృతగా చూస్తాం మనం.
అవును.
ముందింట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్ ఏంటవుతున్నది, వీడికి ఇంకా జాబ్ రాలేదంటే, వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదంటే, ఇవన్నీ మనం చాలా ఇంట్రెస్టింగ్‌గా వినుకుంటాం.
హ్మ్. ఆ! అవును.
కానీ ఒక్కసారి అది షిఫ్ట్ చేసుకొని మనల్ని మనం ఫోకస్ చేసుకుంటే, మన లైఫ్‌ని మనం ఎలా నడుపుతున్నామో ఆలోచిస్తే మనకి ఇంకొకరి లైఫ్‌కి ప్రాబ్లమ్ చేయాల్సిన కష్టం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, let live, live yourself.
హ్మ్.
నువ్వు స్వతంత్రంగా జీవించు.
హ్మ్.
ఇంకా మిగతా వాళ్ళని కూడా స్వతంత్రంగా జీవించని.
హ్మ్.
So, I think that's the message which I want to give.
హ్మ్. Of course you are always supporting queer community and whoever need your help. నాకు కూడా I mean ఒక ప్రొఫైల్ మేకింగ్ కోసం మీరెంతో సపోర్ట్ చేశారు. ఎప్పుడు కూడా మన క్వీర్ పర్సన్స్‌కి ఏ సహాయం కావాలన్నా you are always there for you have a bright future. Thank you so much Sastry గారు. మీ టైం ఇచ్చి, మేము పిలవగానే వచ్చి, మీ అమూల్యమైన, I mean precious beautiful life జర్నీని మా ప్రేక్షకులందరితో షేర్ చేసుకున్నందుకు thank you, thank you so much. Once again మా ఛానల్ తరపు నుండి మీరెంత డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినా, ఎంత ఇది అయినా కూడా, ఎంతమంది మీ అవకాశాలు లాక్కోవాలని చూసినా కూడా, మీరింకా ఉన్నత స్థానానికి ఎదగాలి. మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్‌ఫిల్ అవ్వాలని నేను మా ఛానల్ ప్రేక్షకులందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you. Thank you so much.
Thank you.
TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.